Welcome to mahanewz. నేను మహాలక్ష్మి. చంద్రబాబు ఈ పేరుకి చాలా క్రేజ్ ఉంది, అలాగే ఎంతో గౌరవం కూడా ఉంది. వన్ అండ్ ఓన్లీ రాజకీయాల్లో చంద్రబాబు అని చెప్పాలి. ఆయన ఏజ్కి ఆయన దూకుడికి సంబంధమే లేదు. ఆయన విజన్ ఎవరికి అందనంత ఎత్తులో ఉంటుంది. ఇలా ఎన్నో ప్లస్ పాయింట్లు చంద్రబాబుని చూస్తే చెప్పాలనిపిస్తుంది. చంద్రబాబు నవయువకుడు అనేందుకు ఒక ఉదాహరణ ఆయన దావోస్ టూర్లో చోటు చేసుకుంది. తన టీంతో కలిసి మొదట జ్యూరిచ్ కు చేరుకున్నారు చంద్రబాబు. అక్కడ తెలంగాణ సీఎం revanthreddy, అలాగే మంత్రి శ్రీధర్ వంటి వారు కూడా ఉన్నారు. చంద్రబాబు వెంట నారా లోకేష్, tgbharath, కేంద్ర మంత్రి ramohanaidu ఉన్నారు. వీరంతా జ్యూరిచ్ ఎయిర్పోర్ట్ వెయిటింగ్ లాంజ్ లో కలిశారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అంటే అక్కడ అందరికంటే వయసులో పెద్దవారైన చంద్రబాబు ఏపీలో ఎలా ఉంటారో అదే డ్రెస్ కోడ్ తో ఉండడం. అక్కడ చలి చాలా ఎక్కువగా ఉంది. దాంతో మిగిలిన వారంతా స్వెటర్లు, జర్కిన్లు వేసుకున్నారు. మైనస్ డిగ్రీల సెల్సియస్ ని సైతం తట్టుకునేలా వారంతా కట్టుదిట్టమైన స్వెటర్లు ధరించారు. కానీ చంద్రబాబు మాత్రం ఏపీలో ఏ విధంగానైతే ఉన్నారో అదే విధంగా అక్కడ ఉన్నారు. పైగా ఆయన ఎంతో ఉల్లాసంగా, హుషారుగా కనిపించారు. ఆయన అక్కడ వాతావరణానికి కానీ చలికి కానీ ఏమాత్రం ఇబ్బంది పడలేదు సరికదా, కనీసం మెడలో మఫ్లర్ కూడా వేసుకోలేదు. దాంతో ఈ ఫోటోలను చూసిన వారు బాబు అంటే అందరికంటే పెద్దవారు అంటారు, కానీ ఆయన చెప్పినట్లుగానే పాతికేళ్ల వారే అంటున్నారు. ఆయన ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. ఈ రోజుకు 7.5 పదుల వయసులో ఉన్నారు చంద్రబాబు. అయినా కానీ ఆయన ఆహార నియమాలు చాలా పద్ధతిగా పాటిస్తారు. ఆయన అన్నం, అన్న పదార్థం జోలికి పోరట. అంతేకాదు, నూనె పదార్థాల వైపు కన్నెత్తి చూడరు. చక్కెర అంటే చేదు అన్నట్లుగా ఉంటారట. చాలా తక్కువగా తింటారు. అది కూడా సమయానికి తీసుకుంటారు. అందుకే బాబు అంత ఆరోగ్యంగా ఉన్నారని చెబుతుంటారు. ఆయన ప్రపంచం నలుమూలలా గ్లోబ్ మొత్తం తిరిగినా తన డ్రెస్ కోడ్ ని మార్చరు. ఏ దేశంలో అయినా అక్కడి వాతావరణంతో ఆయన పూర్తిగా అడ్జస్ట్ అవుతున్నారు. అంటే నిజంగా చంద్రబాబు గ్రేట్ అనే చెప్పాలి. చంద్రబాబు పట్టుదల, ఆయన ఆరోగ్య నియమాలు, ఆయన ఆలోచనలు ఇవన్నీ కేవలం రాజకీయ రంగంలో ఉండేవారికే కాదు, మొత్తం యువతరానికి ఎంతో స్ఫూర్తి అంటే అందులో అతిశయోక్తి లేదు. ఆయన తనయుడు లోకేష్, కేంద్ర మంత్రి ramohanaidu, tgbharath వీరంతా యూత్. కానీ చంద్రబాబు స్టామినా ముందు దిగదుడిపే అనిపించారు. మొత్తానికి చంద్రబాబు చంద్రబాబే. ఆయనకు లేరు సాటి, రారు పోటీ అనిపించే విధంగా ఆయన ఎంతో ఎనర్జీతో కనిపించారు దావోస్ పర్యటనలో. ఇలాంటి మంచి మంచి విశేషాలతో మీ ముందుకు వస్తూ ఉంటాను. చూస్తూనే ఉండండి mahanewz.